యేసుక్రీస్తుని వెంబడిస్తున్న శిష్యులమైన మనం, ఈ క్రైస్తవ్యం అంటే ఈ క్రైస్తవ్యం అంటే లగ్జరీ లైఫ్ కాదు. క్రైస్తవ్యం అంటే యేసుతో ప్రయాణం అంటే ఇది ఒక ఇరుకైన మార్గం, ఇది విశాల మార్గం కాదు. ఈ క్రిస్టియానిటీలో యేసుని వెంబడిస్తున్న వాడికి ఖచ్చితంగా దెబ్బలు తగులుతాయి, నిందల పాలవుతారు, అవమానించబడతారు, హింసించబడతారు, కొట్టబడతాడు. వాడే క్రిస్టియన్, వాడే జీసస్ క్రైస్ట్ ఫాలోవర్, వాడే యేసయ్య దర్శనాన్ని పొందుకున్నవాడు, వాడే యేసయ్య సిలువ కాడిని మోస్తున్నవాడు. హల్లెలూయా. ఆదివారం చర్చికొచ్చి చొక్కా కూడా నలగకుండా, చెమట కూడా రాకుండా, చప్పట్లు కొట్టి పెట్టింది తిని ఉన్నది వేసి వెళ్ళిపోయి యేసులో పండుకున్నాడు కాదు క్రిస్టియన్. హల్లెలూయా, హల్లెలూయా. క్రైస్తవ్యం అన్ క్రైస్తవుడు is equal to ఒక సైనికుడు, పోరాడేవాడు. ఎందుకంటే ఒక పరిశుద్ధమైన మార్గంలో, ఒక నీతి మార్గంలో పోరాడేటప్పుడు ఈ భూమి మీద ఈ అంధకార సంబంధమగు చీకటి శక్తులు నిన్ను వెంటాడుతుంటాయి. ఎలాగైనా నిన్ను పడగొట్టాలి, ఎలాగైనా నిన్ను పాపంలో నిలబెట్టాలి, ఎలాగైనా నరకానికి నిన్ను తీసుకొని వెళ్ళాలని కొంతమందిని తాగుడుకు, కొంతమందిని వ్యభిచారానికి, కొంతమందిని అబద్ధాల జీవితానికి, మోసాలు, దొంగతనాలు, ఇలాంటి వాటినన్నింటినీ కూడా అడిక్ట్ చేసి, ఇలాంటి వాళ్ళను పరిచయాలు చేసి క్రైస్తవులను పడగొట్టడానికి కనిపించని శక్తులు పనిచేస్తున్నాయి. ఏముందండి, ఒక దొంగకు ఆకలేస్తే ఒక ఇంట్లో పడి దొంగతనం చేసి కడుపు కడుపు నింపుకుంటాడు. ఒక వ్యభిచారికి ఆకలేస్తే వల్లమ్ముకొని ఆమె తన ఆకలిని తీర్చుకుంటుంది. ఒక మోసగాడికి డబ్బు అవసరమైతే వాడి పొట్ట వీడి పొట్ట కొట్టి డబ్బును అవసరానికి తీసుకొని అద్భుతంగా ఎంజాయ్ చేస్తాడు. But Christian, Jesus Christ follower, యేసును నమ్మినవాడు, శిలువ కాడిని ఎత్తుకున్నవాడు ఒకడి పొట్ట కొట్టడు, అవసరమైతే వాడి పొట్ట కాల్చుకుంటాడు. వాడే క్రిస్టియన్. నీతి కొరకు ఆకలి దప్పులుకున్న వారు ధన్యులు. అవమానించడు క్రిస్టియన్, అవమానపరచబడతాడు క్రిస్టియన్. నిందించడు క్రిస్టియన్, నిందల పాలవుతాడు క్రిస్టియన్. హింసించడు క్రిస్టియన్, హింసించబడతాడు క్రిస్టియన్. గాయం చేయడు క్రిస్టియన్, గాయం చేయబడతాడు Christian. That is Jesus Christ follower. వాడే క్రిస్టియన్. పేరుకు మాత్రమే మేము క్రైస్తవులమని చెప్పి పేరుకు మాత్రమే మేము క్రైస్తవులమని చెప్పి అబద్ధాలాడి, దొంగతనాలు చేసి, వాడి పొట్ట వీడి పొట్ట కొట్టి, మిద్దెల మీద మిద్దెలు కట్టి, మోసాలు చేసి, దొంగతనాలు చేసి ఈరోజు క్రిస్టియానిటీలో కోట్లు సంపాదించిన వాళ్ళు ఉన్నారు. వడ్డీ వ్యాపారాలు చేస్తున్న క్రైస్తవులు ఉన్నారు. బైబిల్కు విరుద్ధంగా దేవుని వాక్యాన్ని, శాసనాన్ని పక్కన పెట్టి ఇష్టానుసారంగా క్రైస్తవులం అని చెప్పుకుంటూనే అన్యజనుల మధ్య దేవుని నామానికి దూషణ తీసుకుని వచ్చేవారుగా ఉన్నారు. ఇలాంటి వాళ్ళ వలన సంఘం డెవలప్ అవ్వదు. ఇలాంటి వారి వలన దేవుని జ్యోతి వెలగదు. యేసు క్రీస్తును ఫాలో అవుతున్న క్రైస్తవుడు పోరాడుతూనే ఉంటాడు. ఎవరితో తెలుసా? ఇదిగో మనం పోరాడాలి, పోరాడుతూనే ఉండాలి. మనం మనుషులతో పోరాడాలి, దయ్యాలతో పోరాడాలి, అలాగే దేవునితో కూడా పోరాడాలి. గొంతు చించుకుని అరుస్తున్నాం. వేల కిలోమీటర్ల నుండి వచ్చాం. మాకేం పని పాట లేదనుకుంటున్నారా? ఏదో జీతానికి వచ్చామనుకుంటున్నారా? మీ జీవితాలు మార్చడానికి వచ్చామండి. మిమ్మల్ని క్రీస్తులోనికి నడిపించడానికి వచ్చాం. ఉద్యోగాలు రాజీనామా చేసి వచ్చాం. అనేక రోగులను, బలహీనులను, పేదలను, బీదలను సువార్త ప్రకటించి ఐశ్వర్యవంతులుగా దేవుణ్ణిలో చేర్చడానికి వచ్చాం. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. నీ డిగ్నిటీ ఏదైనా ఉంటే బయట వదిలే. నువ్వు నెలకి ఎన్ని వేలు సంపాదిస్తావో నీ సంపాదన నువ్వు కూర్చున్న విధానంలో చెబుతుంది. అది ఇక్కడ పనికిరాదు. ఇన్ the God's presence. నీ ఐఏఎస్, నీ ఐపీఎస్, నీ జీతం, నీ యొక్క యాటిట్యూడ్ ఏదైతుందో మొత్తం బయట పెట్టేసాయి. ఆయన సన్నిధిలో తగ్గు, దీవించబడతావు. హల్లెలూయా. దేవుని సన్నిధిలో ఎలా ఉండాలండి? పసిపిల్లల్లా కూర్చోవాలండి మనం. హల్లెలూయా, హల్లెలూయా. కొంతమంది కాలు మీద కాలు వేసుకొని ఇలా కాలు ఊపుకుంటూ సెల్ ఫోన్ చూసుకుంటూ, ఏం మాకు పని పాట లేకుండా చెబుతున్నావా? ఊరికి వచ్చామనుకుంటున్నారా? ఏదో మైక్ ఇచ్చారు దంచేస్తున్నాం అనుకుంటున్నారా? కడుపులో వేదన ఉంది, నేను చెడిపోయాను, దేవుడు భారం పెట్టాడు, ఆకలితున్న సింహాన్ని, అందుకే అరుస్తా. ఆకలుంది, భారం ఉంది, ఒక సంఘాన్ని లేపాలి, ఒక యవనస్తుని తయారు చేయాలి, క్రీస్తు జ్యోతిని వెలిగించడానికి దేవుని రాజ్యం కట్టాలనే ఒక మంట ఉంది, ఒక వైరాగ్యం ఉంది, అందుకే అరుస్తున్నా. హల్లెలూయా, హల్లెలూయా. ఇది దైవావేశమే, మీ మీద నాకు పగ కాదు.
ఎస్, దైవ ఆవేశం కలిగి ప్రతి లేఖనాన్ని మీకు బోధిస్తూ, ఉపదేశిస్తూ, ఖండించుతూ, గద్దించుతూ, బుద్ధి చెబుతూ, మా బోధ మోసయుక్తమైనది కాకుండా, మనుషుల మెప్పును కోరేది కాకుండా, దేవుని మనుషుల ఘనతను మేము కోరక దేవుని ఘనతనే మేము కోరుతూ, ఇదిగో మా జీవితాలను దేవునికి పణంగా పెట్టేసి మేము దేవుని సేవకు వచ్చామండి. అందరిలాగా ఉద్యోగాలు చేసుకుంటే నా నేను సంపాదిస్తున్న నా ఉద్యోగానికి ఈరోజు డెబ్బై ఎనభై వేల తొంభై వేల శాలరీ. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుడు మనతో మాట్లాడుతున్నప్పుడు సరి చేయబడాలి. ఆత్మ ద్వారా నడిపింపబడుతున్న దైవ సేవకుల మీద దేవుని ఆత్మ నిలబడినప్పుడు నీతో సూటిగా నీ గుండెలకు టచ్ అయ్యే మాట మాట్లాడతాడు, నీ హృదయాలు కదిలించబడే మాట మాట్లాడతాడు, నువ్వు ఆదరించబడే మాట మాట్లాడతాడు, నీ ఎముకల్లో నీ ఎముకలు బలపరచబడే మాటలు మాట్లాడతాడు. అవి ఆ మాటలు రిసీవ్ చేసుకున్నావా పుంజుకుంటావు, బలపరచబడతావు, వైరాగ్యంలో ఆ మంటలో పరిశుద్ధాత్మలో కాల్చబడతావు, తయారు చేయబడతావు, దేవుని రాజ్యానికి సిద్ధపడతావు. అలాంటి అభిషేకాన్ని తీసుకొని నీ గడప తొక్కు, నీ ఇంటిలో ఉన్న చీకటి మొత్తం నాశనం అయిపోతుంది. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. సో క్రైస్తవుడు అనేవాడు పోరాడేవాడు, నిద్రపోయేవాడు కాదు. తెల్లవారుజామున పోరాడాలి, మధ్యాహ్న కాలం అందు పోరాడాలి, శత్రువులతో పోరాడాలి, మనుషులతో పోరాడాలి, దయ్యాలతో పోరాడాలి, అటు దేవునితో కూడా పోరాడాలి. ఈ ప్రయాణంలో మన మన బతికేదో మనం బతుకుతున్నాం, మన సంసారం ఏదో మనం చేసుకుంటున్నాం, ఒకటి జోలికి వెళ్ళాం, ఒకటి పంచాయతీ పట్టించుకోం. స్వామి దేవుడా స్తోత్రం అని మన ఇంట్లో మనం బైబిల్ పెట్టుకొని ప్రార్థన చేస్తుంటే మన మీదనే రాళ్ళు విసురుతారు. హల్లెలూయా, హల్లెలూయా. ఒకటి పంచాయతీ జోలికి వెళ్ళాం, ఎవరు ఇలా రాళ్ళు విసురుతుంది నీ మీద అంటే, బిడ్డలారా, ఈ లోకంలో మనం నీతిగా బ్రతుకుతున్నప్పుడు నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు. కాబట్టి క్రైస్తవ్యం అంటే, క్రిస్టియానిటీ అంటే ఇది ఒక పెద్ద పోరాటం. ఈ పోరాటం మరి పోరాడాలి, దేవునితో ప్రయాణం చేస్తూ పోరాడాలి. నా చేత కాదు, నా వల్ల కాదు, ఈ నిందలు నాకొద్దు, ఈ కష్టాలు నాకొద్దు, ఈ శ్రమలు నాకొద్దు అని సిలువను వదిలేసి వెళ్ళకూడదు. హల్లెలూయా. తన సిలువనెత్తుకొని తాను చెప్పాలి, తన సిలువనెత్తుకొని తాను వెంబడించాలి. మేము కూడా ఎత్తుకుంటామన్నా క్రిస్మస్కు సిలువ మా ఇంటికి వస్తుంది. సిలువ ఎత్తుకోవడం అంటే అది కాదు, సిలువెత్తుకోవడం అంటే అది కాదండి. Praise the lord. సిలువనెత్తుకోవడం అంటే ఇదిగో యేసుక్రీస్తు నామాన్ని నమ్మినందుకు వచ్చిన శ్రమలను తట్టుకుంటూ నడవాలి.
కానీ ఈరోజు ఎంతోమంది సిలువలను వదిలేశారు. యేసు నమ్ముకుంటే శ్రమలు వస్తున్నాయని, యేసు నమ్ముకుంటే శోధనలు వస్తున్నాయని సిలువలను పడేశారు. హల్లెలూయా, హల్లెలూయా. వాళ్ళకు సిలువలొద్దు, శ్రమలొద్దు, ఆశీర్వాదాలు కావాలి, బ్లెస్సింగ్స్ కావాలి. అరే నువ్వు శ్రమ పడితేనే రా బ్లెస్సింగ్ అంటున్నాడు దేవుడు. లేదు లేదు, నాకు శ్రమలొద్దు, బ్లెస్సింగే కావాలి. స్తోత్రం ప్రభువా, దిగు నాయనా, ఇదిగో తెరవబడాలి, ఆకాశం తెరవబడాలి. దీవించు, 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 ముప్పది అరవది నూరంతలుగా నన్ను ఫలింపచేయి. ప్రార్థన చేస్తే రాదు. సపోజ్ యంగ్స్టర్స్ ఉన్నారు కదమ్మా, మీరు చర్చికి వచ్చే బిలీవర్స్ కదా, ఎగ్జామ్స్ వస్తున్నాయి కదా, ఎగ్జామ్స్ రాయకుండా ప్రార్థన చేయండి, పాస్ అవుతారా? మీకు ఎవడైనా సర్టిఫికేట్ ఇస్తాడా? పాస్ అవ్వాలంటే ఏం చేయాలి? పాస్టర్తో ప్రార్థన చేయించుకుంటే పాస్ అయిపోతామా? పెన్నులు ప్రార్థన చేయించుకుంటే పాస్ అయిపోతామా? Hallelujah, hallelujah. Just hall ticket చేతికి ఇచ్చేస్తే పాస్ అయిపోతామా? ఎక్కడికి వెళ్ళాలి? పరీక్షాలయానికి వెళ్ళాలి. క్వశ్చన్ పేపర్ వస్తుంది, ప్రతి క్వశ్చన్కు కరెక్ట్ సమాధానం ఇవ్వాలి. Praise the lord. అలా కరెక్ట్ సమాధానం ఇవ్వాలంటే కాలేజీకి బాగా, మాస్టర్ చెబుతున్నప్పుడు బాగా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. చర్చికి వస్తే అద్భుతాలు జరగవు. యేసుస్వామిని నమ్ముకుంటే పిల్లలు పుట్టరు. ఆయనను బాప్తిసం తీసుకుంటే పరలోకం రాదు. హల్లెలూయా. బాప్తిసం తీసుకుంటే పరలోక రాజ్యం వస్తుంటే ఈరోజు నరేంద్ర మోడీ కూడా రాత్రి తీసుకుంటాడు. హల్లెలూయా. నేను చెప్పాను ఒక చిన్న రీల్లో, వైట్ అండ్ వైట్ తెల్ల బట్టలు వేసుకుంటే పరలోకం రాదు. ఆదివారం ఆదివారం గుడికి వస్తే పరలోకం రాదు. బైబిల్ పట్టుకుంటే పరలోకం రాదు. బిడ్డలారా, బల్లలో పాలు పంపులు పొందితే పరలోకం రాదు. ఎవడైతే క్రీస్తు కోసం పాపం కళ్ళ ఎదుట కనిపిస్తున్న పాపం చేయకుండా ఆ కామాన్ని, క్రోధాన్ని, మద మోహ మాత్సర్యములను చంపుకొని ఒక నపుంసకుడిగా యవ్వనం ఉన్నా, యవ్వనం కేకలేస్తున్నా, కామం రేపుతున్నా ఆ దేవుడి కోసం ఎవడైతే పరిశుద్ధుడిగా పాపం చేయకుండా నిలబడతాడో వాడే పరలోక రాజ్యంలో అర్హుడు. పరిశుద్ధులకేనండి పరలోక రాజ్యం. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుడు ఆశీర్వదిస్తాడు. ఎప్పుడు ఆశీర్వదిస్తాడంటే శ్రమలు అనుభవించాలి. శ్రమలను ఏం చేయాలి? ఇప్పుడు ఆశీర్వాదాలు రావాలంటే ఏం కావాలంట? ఇప్పుడు ఆశీర్వాదాలు ఎంతమందికి కావాలి?
ఏం ఆశీర్వాదాలు వద్దా మీకు? చేయి చూపించట్లేదు మీరు నాకు. నేను అసలు ఒప్పుకోను, నేను వెళ్ళిపోను మీరు చూపించే వరకు. ఏం కావాలి మీకు? ఆశీర్వాదం కావాలంటే ఈ చేయి ఎత్తండి. ఇప్పుడు శ్రమలు కూడా కావాలని చెప్పండి. అకార్డింగ్ టు బైబిల్, శోధింపబడిన పిమ్మట, ఎస్, హల్లెలూయా, హల్లెలూయా, శ్రమపడుము. తిమోతి, పౌలు పౌలు తిమోతికి చెబుతున్నాడు, శ్రమపడు, పోరాడు. హల్లెలూయా. కానీ మన వాళ్లకు ప్రార్థనకు వచ్చి పాస్టర్ చేయబెట్టి ప్రార్థన చేస్తానే కట్టలు కట్టలు డబ్బు దిగాలి. ఏం పాస్టర్ అయ్యా, ఏడు వారాలు వచ్చినా కూడా నాకేం జరగాల. ఏం జరుగుతుంది? కాళ్ళ నొప్పులు పోలా, కీళ్ళ నొప్పులు పోలా, నా భర్త మారాలా. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. శ్రమలతో దేవుడు మనల్ని పరీక్షిస్తాడండి. Praise the Lord. శ్రమలతో దేవుడు ఏం చేస్తాడు? ఆ పరీక్ష పరీక్ష ఆ పరీక్షలో ఎవడైతే నిలబడతాడో వాడే ఆశీర్వాదానికి వారసుడు. హల్లెలూయా, హల్లెలూయా. ప్రార్థనకు వచ్చావు, లేట్ అయింది, ఇంటికి పోతానే భర్త పేడతాడు గేటు, గుయ్యి అంటది చెవు. అప్పుడు నాలుక కొరికినావు అనుకుంటా, చూసుకుందామంటే చూసుకుందామని పాయ. ప్రార్థనకు వచ్చి ఏం లాభం? మొత్తం బాయ. ప్రార్థనకు వస్తేవి, ఇక్కడ పాస్టర్ ప్రార్థన అయిపోయి చేసినాడు, ఇంటికి పోయి సినిమాలు చూస్తేవి, సీరియళ్ళు చూస్తేవి, పక్కింటోళ్ళతో ఎప్పుడూ రదన, గొడవ, సమాధానమేలా. దీనివలన ప్రార్థనకు వచ్చే లాభం ఏంటి? అందుకే శ్రమలు పడాలి. ఈరోజు యేసయ్య కోసం శ్రమ పడుతున్నాను, గర్వంగా చెప్పుకోగలుగుతున్నాను. నాకు తగిలిన యాక్సిడెంట్, నాకు తగిలిన ప్రమాదం అది ప్రమాదం కాదు. ఇదిగో నాకున్న ఈ గాయం గాయం కాదు, ఇది గొప్ప భాగ్యం, గొప్ప భాగ్యం. ఇది ఒక గొప్ప భాగ్యంగా ఎంచుకున్నానండి. హల్లెలూయా. అల్పకాల పాపభోగం అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించటం మేలని యోచించి, శ్రమలు మనకు ఆశీర్వాదాలను తీసుకొని వస్తాయి. ఈ యాక్సిడెంట్ కాకముందు నేను కొంతమందికే పరిచయం అయ్యాను. ఆఫ్టర్ యాక్సిడెంట్ తర్వాత దేవుడు స్ప్రెడ్ చేశాడు, నన్ను ఊమ్ చేశాడు, దేశ విదేశాలు అడుగు పెట్టించేశాడు, అనేక ప్రాంతాల్లో బలంగా వాడుకుంటున్నాడు. బలమైన అభిషేకాన్ని దేవుడు నాకు ఇచ్చాడు. Praise the Lord, hallelujah, hallelujah. కాబట్టి ఇలాంటి పోరాటాల్లో మనం ఎదురుగా నిలబడాలి.